డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరు గ్రామంలో వేంచేసి ఉన్న నవజనార్దన ఆలయాల్లో ప్రముఖమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, మంగతాయారు దంపతులు, వారి కుమారులు బండారు సచిన్, వేద సాహితీ దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించగా అర్చకులు కండవెల్లి సూర్యనారాయణాచార్యులు, కండవెల్లి ప్రభాకరాచార్యులు, అంగరంగాచార్యులు, అంగర భవంగాచార్యులు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బండారు శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు ఆలయ trust board chairman Bairisetti Rambabu, పలువురు సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. నారీఖళ చేదన వద్ద జనార్దన స్వామివారి మూర్తిని నల్లా వెంకన్న అందచేయగా పాదాల విగ్రహాన్ని ఏపుగంటి రమణయ్య దంపతులు అందజేశారు. వీటిని బండారు శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. అనంతరం వాస్తుహోమం నిర్వహించారు. నవజనార్దన ఆలయాల్లో నాలుగోదైన జనార్దన స్వామివారి ఆలయంలో జరిగిన శాంతి కళ్యాణంలో పాల్గొనడం స్వామివారి అనుగ్రహమని బండారు శ్రీనివాస్ అన్నారు. ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుంచి విచ్చేసిన పలువురు కూటమి నాయకులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
బయటపాల గోత్రం సచిన్ సచిన్
పైడవాలగోత్రోద్భవస్య నమదేస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సపుత్రకస్య సభ్రాతృకస్య సబాంధవర్గస్య క్షేమస్థైర్యవిజయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సచిన్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సపుత్రస్య సభ్రాతృకస్య సబాంధవర్గస్య క్షేమస్థైర్య ఐశ్వర్యాంతశ్రేష్ఠకామ్యార్థ ఫలసిద్ధిరస్తు మనోవాంఛ మనోభీష్టరస్తు ఆచంద్రార్కం వంశారస్తు రాజద్వారే రాజముఖే అఖండేశ్వరస్తు శ్రీ భూషణ
మనోభీష్టాభీష్టావల సిద్ధిరస్తు. మన్వార్కం వంశాభివృద్ధిరస్తు. రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ కదా పునఃశంకరధాంగల్పగద్వచారవింద అంకుశవజ్రలాంఛనం త్రివిక్రమత్వ.
వైదేహి వరరామచంద్రమణే పుల్లారవిందేక్షణే సాధ్యేశ లక్షిత సర్వం సహా సంభవ పుణ్యాచార విచార చార సుమదే పుణ్యేందు బింబారణ సీతాలోకరసాసువాం కుర్యాత్ సదా మంగళం.
మందారం మధుసూదనం మధుకరం మందానిలం మాధవం మంజీరం మణిభూషణం మలయజం మాధుర్యచౌర్యాత్రికం మాణిక్యం మకరధ్వజం మకరతం మందాకినీమౌక్తికం మార్తాండం మధుర రోహిణ్యుత్తమనందనస్సతి నిభశంకర్హణ సుందర స్థాలాంకో బలభద్రమూత్రుడగ శ్రీ పద్మనాభాగ్రజ రేవత్యా ప్రియవల్లభో కుసుమకరో నీలాంబరో నిర్మల శ్రీరామో ముసలే హరి చ భవత కుర్యాత్ సదా మంగళం. స్వస్తి శ్రీకల్పద్రుమకామకోటిందారత్ర నిత్యరగజాతి విస్తారకస్య.
దేవాసుప్రణయపుస్తారకస్య.
ఆదిత్రేత్రివత్కో.